కార్యక్రమం చివరి వరకు అందరు రావాల్సిందిగా కోరుతున్నాము. అయ్యా, దయచేసి ఆగకూడదు ఇక్కడ.
మనము తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తెచ్చుకొని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. ఇప్పుడే ఇక్కడ ఈ ఊర్లో ఇంత ఆనందంగా మీరందరూ ఉన్నారంటే నాకు అది చూసి చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఇప్పటి వరకు నేను చాలా గ్రామాలు చూశాను, చాలా పంచాయతీలకి వెళ్ళాను. ప్రభుత్వంలో పేరుకే ఇళ్ల పట్టాలు ఇచ్చారు, కానీ స్థలాలు కేటాయించకుండా మాయ మాటలు చెప్పి మోసం చేశారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతులకు ఎలాంటి అంతరాయాలు ఏర్పడకుండా కరెంట్ అందిస్తామని మాటిస్తున్నాను. మన గ్రామంలో అవసరమైన చోట్ల సీసీ రోడ్లతో పాటు రివిట్మెంట్లతో కూడిన డ్రైనేజ్ పనులు కూడా చేయిస్తానని మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా సినిమా హాల్ బ్యాక్ సైడు ఎవరో ఒక 2 ఎకరాలు భూమి ఇస్తానన్నారు. దాన్ని ప్రభుత్వం తరఫున మనము కొనుగోలు చేపించి అధికారంలోకి వచ్చిన తర్వాత అది ఇళ్ల పట్టాలుగా మీకు అందరికీ కూడా ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు ఈ ప్రభుత్వంలో 1 సెంటు భూమి ఇస్తే ఇల్లు కట్టుకోవడానికి, రేపు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సెంట్లు భూమి ఇవ్వబోతున్నారు. దాంట్లో నాణ్యమైన మెటీరియల్తో ఇల్లు కూడా పక్కా ఇల్లు కూడా కట్టిపోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచించుకొని సమపాళ్ళుల్లో సంక్షేమం ఒక పక్క, అభివృద్ధి ఒక పక్క, రెండు జరగాలంటే మనకి తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి తెచ్చుకోవాలి. కాబట్టి మీరు అందరూ సైకిల్ గుర్తు మీద ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, సార్ని ఎంపీగా గెలిపించాలని కోరుకుంటున్నాను. కొని ఆలోచించుకొని తెలుగుదేశం ప్రభుత్వాన్ని మనం అధికారంలోకి తెచ్చుకోవాలని మీకు అందరికీ చెప్తున్నాను.
అందరికీ నమస్కారం. నేను ఎప్పుడు మీకు అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. ఇది కూడా ఈ అపోహ కూడా వినబాకండి, నేను దొరకనని చెప్పి. మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు, ఎప్పుడు చూడు నా దగ్గరకు వస్తారు మీరు ఏం అవసరం ఉన్నా. కాబట్టి నేను ఎల్లవేళలా అందరికీ అందుబాటులో ఉంటాను. నా ఇంటి తలుపులు ఎప్పుడు తీసే ఉంటాయి. మీకు ఏ సమస్యలున్నా తెలుగుదేశం నాయకులు కానీ, సామాన్య కార్యకర్తలు కానీ, సామాన్య ప్రజలు కానీ ఎవరైనా నా దగ్గరికి నేరుగా రావచ్చు. మీ సమస్యలు నేను తీరుస్తానని చెప్పి మీకు మరోసారి మాట ఇస్తున్నాను. అందరికీ నమస్కారం. చంద్రబాబు నాయుడు గారు నెలకి 3000 నిరుద్యోగ భృతి అందిస్తున్నారు. మెగా డిఎస్సి మీద ఆయన తొలి సంతకం పెడతానని మాట ఇచ్చారు. అదేవిధంగా 20 లక్షల జాబ్స్ ఇస్తామని చెప్పారు. ఇవన్నీ కూడా యువకులకి ఎంతో ఉపయోగపడతాయి. అది కాకుండా మనకి కరెంట్ ఛార్జీలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు, మంచినీళ్లు పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కొళాయి ద్వారా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా మీ అందరికీ తెలిసింటది, అన్నా క్యాంటీన్లు కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. కాబట్టి యువకులకి విదేశీ విద్య కూడా ఇవ్వబోతున్నారు. అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు 50,000 తర్వాత పెన్షన్లు అందజేయబోతున్నారు.